నటసింహ నందమూరి balakrishna నటిస్తున్న latest sensational movie N T R biopic లోని మొదటి పార్ట్ను ntr Kathanayakudu బాక్సాఫీస్ దగ్గర భారీ ఎత్తున సంక్రాంతి బరిలో విడుదల చేస్తున్నారు. అన్ని సంక్రాంతి సినిమాల కన్నా ముందుగా రిలీజ్ ని సొంతం చేసుకోబోతున్న ఈ సెన్సేషనల్ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్స్ అందుకుంటుంది అనేది అందరిలోని ఆసక్తి రేపుతోంది. ఓవర్సీస్ లో కూడా భారీగా రిలీజ్ ని సొంతం చేసుకోబోతున్న ఈ సినిమాకి అక్కడ కూడా మరో భారీ అడ్వాంటేజ్ దక్కనుంది. Buy one get one free అనే ఆఫర్ కింద ఒక టికెట్ కొంటే ఒక టికెట్ సినిమాకి ఫ్రీగా దక్కనుంది. దాంతో ప్రీమియర్ షో కలెక్షన్స్ ఓ రేంజ్ లో ఉండబోతున్నాయనే సమాచారం గట్టిగా వినిపిస్తుంది. ఇక ఓవర్సీస్ లో ఒక్కో టికెట్ రేటు సుమారుగా పద్దెనిమిది డాలర్ల నుండి ఇరవై డాలర్ల వరకు ఉందని సమాచారం. బాలయ్య కెరీర్ లోనే ఆల్ టైమ్ రికార్డు లెవెల్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఓవర్సీస్ లో ప్రీమియర్ షోల ద్వారా ఎలాంటి కలెక్షన్స్ అందుకుంటుందో చూడాలి. అయితే ప్రస్తుతానికి మాత్రం టాలీవుడ్ లో అందరి చూపు ntr biopic పైనే ఉంది. అయితే ఈ సినిమా మొత్తానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సెన్సార్ పనులను పూర్తి చేసుకుంది. గురువారం ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ పూర్తి చేసి ఫైనల్ కట్ వీక్షించిన అనంతరం దర్శకుడు krish ఈ సినిమాని సెన్సార్ బోర్డుకు పంపారు. అయితే సినిమాకి ఎలాంటి కట్స్ లేకుండా సెన్సార్ యూనిట్ క్లీన్ గా you certificate జారీ చేసింది. అయితే కథానాయకుడు సినిమాలో అలాంటి సీన్స్ ని దర్శకుడు తోడవ్వనివ్వలేదని తెలుస్తోంది. అయితే ఇక మహానాయకుడు విషయంలో ఆ ఇబ్బందులు గట్టిగా ఉండవచ్చనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇక ఫస్ట్ పార్ట్ లో krish ntr సినీ జీవితాన్ని ఎంతో ఎమోషనల్ గా తెరకెక్కించినట్లు సెన్సార్ సభ్యుల నుండి టాక్ వినిపిస్తోంది. balakrishna నటన కూడా సినిమాలో చాలా అద్భుతంగా వచ్చిందని, ముఖ్యంగా పాత్రల ప్రజెంటేషన్ ఆకట్టుకుంటాయని అంటున్నారు. ఇక కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచిందని ప్రశంసలు అందుతున్నాయి. ntr Kathanayakudu అనే సినిమా విడుదలకు ముందే వంద కోట్లకు పైగా బిజినెస్ చేయటం ట్రెండ్ వర్గాలను సైతం విస్మయానికి గురిచేసింది. ఈ సినిమా డిజిటల్ హక్కులు ఇరవై ఐదు కోట్లకు అమ్ముడుపోయాయి. డిజిటల్ రైట్స్ విషయంలో ఇది ఓ రికార్డ్ అని చెప్పుకుంటున్నారు. అలాగే ఇది balakrishna కెరీర్ లోనే వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. ఇక ntr biopic తొలి భాగానికి సంబంధించిన థియేటికల్ రైట్స్ సుమారుగా డెబ్బై కోట్లకు అమ్ముడుపోయాయి. ఈ సినిమాను కొనుగోలు చేయడానికి డిస్ట్రిబ్యూటర్లు భారీగా క్యూ కట్టి వస్తున్నారు. ntr biopic కావడంతో పంపిణీ కోసం భారీ డిమాండ్ ఏర్పడినట్లు సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక ఈ సినిమాకు సంబంధించిన నైజాం హక్కులను పదమూడు పాయింట్ ఐదు కోట్లకు, అలాగే సీడెడ్ ఏరియా హక్కులను పన్నెండు కోట్లకు, ఓవర్సీస్ రైట్స్ మరో పది కోట్లకు అమ్ముడయ్యాయి. అలాగే తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల హక్కులు కూడా ఐదు కోట్లకు కొనుగోలు చేయడం సెన్సేషన్ గా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ntr biopic హక్కులు భారీ ధరకు అమ్ముడుపోవడంతో ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. తెలంగాణ మరియు ఆంధ్రాలో కలిపి సుమారుగా డెబ్బై ఒక కోట్లకు బిజినెస్ జరిగింది. అలాగే శాటిలైట్ హక్కులను ఇరవై ఐదు కోట్లకు ప్రముఖ టెలివిజన్ ఛానల్ దక్కించుకున్నట్లు వార్తలు కూడా వెలువడ్డాయి. రిలీజ్ కు ముందే సుమారుగా నూట ఇరవై ఐదు కోట్లు సినిమా రాబట్టడం చర్చనీయాంశమైంది. శాటిలైట్ హక్కుల విషయంలో ntr biopic సరికొత్త రికార్డును సొంతం చేసుకోవడం, శాటిలైట్ హక్కుల విషయంలో చిరంజీవిపై balakrishna సినిమా పైచేయి సాధించడం ఇదే తొలిసారి. చిరంజీవి నటిస్తున్న సైరా నరసింహారెడ్డి కంటే ntr biopic అత్యధికంగా బిజినెస్ చేయడం గమనార్హం. సైరా నరసింహారెడ్డి సినిమా శాటిలైట్ హక్కులు సుమారుగా ఇరవై కోట్లకు అమ్ముడైనట్లు ట్రెండ్ వర్గాల రిపోర్ట్ నుండి అందుతున్న సమాచారం. ఇక బాలయ్య సినిమా హక్కులు ఇరవై ఐదు కోట్లకు అమ్ముడుపోవడంతో ట్రెండ్ వర్గాల్లో భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. చిరంజీవి సినిమాకు సాధ్యం కాని బిజినెస్ బాలయ్యకు కావటం సెన్సేషన్ అని పేర్కొంటున్నారు.
Telugu cinema news కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.